నమ్మకం అనేది అనుమానముతో కూడి ఉంటుంది. నమ్మకం 99.9 ఉన్నప్పుడు వాస్తవం కూడా 99.9 నమ్మకమును కలిగి ఉంటుంది. కావున 100% నమ్మకం ఉన్నప్పుడు వాస్తవము విశ్వాసముగా 100 వాస్తవము మీరు పొందుతారు. గమనించండి. మీ నమ్మకమును విశ్వాసముగా పొందుటకు ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను అని మూడు మారులు చెప్పి మరలా విశ్వమునకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అని చెప్పాలి. ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను.
నేనంటే నాకు ఇష్టం. నన్ను నేను ప్రేమిస్తున్నాను. నా శరీరంలోని అవయవాలన్నీ చక్కగా పనిచేసి నేను సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నాను. మరియు నేను నా కుటుంబ సభ్యులందరితో కలిసి సంపూర్ణ ఆరోగ్యముతో, సర్వ సంపదలతో, ప్రేమతో, కరుణతో, కృతజ్ఞతాభావముతో, ఆత్మజ్ఞానముతో, ఆనందముతో కుటుంబ జీవితాన్ని గడుపుతూ ఉన్నాము. విశ్వములో అందరూ ఆత్మజ్ఞానులై ఉన్నారు.
ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను.
ఈ క్షణములో నేను ఆనందముగా ఉండడానికి అవసరమైన వాటిని అందించిన విశ్వమునకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. ఈ క్షణములో నన్ను నేను సంపూర్ణముగా విశ్వసిస్తున్నాను. విశ్వశాంతి. నేను నా తల్లిదండ్రులకు, నా తోబుట్టువులకు, నా సమస్త బంధువర్గములో ఉన్నటువంటి అందరికీ, నాకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నా ఆధ్యాత్మిక జీవితానికి తోడ్పడుతున్న సమస్త మానవులందరికీను మరియు సమస్త జీవకోటి ప్రాణులకు అత్యుత్తమమైన ధన్యవాదములు, అత్యుత్తమమైన ప్రేమతో కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను.